శ్రీ భ్రమరాంబ స్వయంభు మల్లికార్జున స్వామి దేవస్థానం మైలారం దేవస్థానము పూర్వ వైభవం శ్రీగిరి ప్రదక్షిణం ద్వాదశ జ్యోతిర్లింగాల నిర్మాణం. గన్నేరువరం మండలం మైలారం మల్లికార్జున స్వామి నిర్మాణంలో భాగంగా ద్వాదశ జ్యోతిర్లింగాలకి వెళ్లి అక్కడ శివ యంత్రాన్ని రుద్రముతో పూజించి ప్రతిష్ఠ చేసే ముందుగా కేదార్నాథ్ స్వామివారి యంత్ర పూజ పూర్తి చేయడం జరిగినది. కేదార్నాథ్ దేవాలయము కొద్ది రోజులు మాత్రమే తీసి ఉండడం, మరలా చలి ప్రభావంచే మరో ఆరు నెలల పాటు దేవాలయం దర్శనానికి వీలు ఉండదు. ఈ క్రమంలో కేదార్నాథ్ దేవస్థాన ప్రధాన అర్చకులు మాట్లాడుతూ ఎంతో వైభవమైనటువంటి ఎంతో శ్రేష్టమైనటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఇక్కడ ఆరు నెలల పాటు మాత్రమే దర్శనమిస్తే మీరు భక్తులకి నిరంతర దర్శన అవకాశాన్ని అక్కడ ఏర్పాటు చేస్తున్నారు. ప్రతిష్టకు నేను వస్తాను అని ఆయన అన్నారు. దేవాలయానికి నిర్మాణానికి దాతలు ఓరుగంటి విజయ ప్రభ ప్రభాకర్ దంపతులు హైదరాబాద్. ఈ కార్యక్రమంలో దేవాలయ ప్రధాన అర్చకులు మామిడాల నాగసాయి శర్మ, చైర్మన్ వరాల పరశురాం, నూకల తిరుపతి, జకనపల్లి సత్తయ్య తదితరులు పాల్గొన్నారు.